హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, నా చేతిలో గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకి పిన్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అసలుకి. నేను అస్సలు ఊహించలేదండి ఇలా నాకు కూడా ఈ విధంగా గూగుల్ పిన్ వస్తుంది, నేను కూడా ఇలాంటి వీడియో చేస్తానా అని నాకు చాలా డౌట్ ఉండింది. కానీ ఫైనల్గా నాకు గూగుల్ పిన్ అయితే వచ్చేసిందండి. నాకు వాస్తవంగా చెప్పాలంటే ఫస్ట్ ఈ ఛానల్ కాదండి, నాకు వేరే ఛానల్ ఉంది. అది కొంచెం ఎందుకో మానిటైజేషన్కి నాకు కొంచెం రిజెక్ట్ అయింది. ఇది ఈ ఛానల్ ఎందుకు నేను స్టార్ట్ చేశానంటే, మామూలుగా ఈ ఛానల్ ఒక ఛానల్కి ఇంకొక ఛానల్ సపోర్ట్ ఉండాలని ఏం కాదు. కాకపోతే ఫస్ట్ మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు కామెంట్ బాక్స్ అనేది నాకు రాలేదండి ఆ ఛానల్కి. మహితా హెల్పింగ్ వీడియోస్ అని ఆ ఛానల్ ఉంది నాకు. దానికి ఏమైందంటే కామెంట్ బాక్స్ అనేది ఆఫ్లో ఉందనమాట. అది నాకు తెలియక వేరే వాళ్ళకి చూపించాను అనమాట, ఇది ఏంటో కొంచెం ఆఫ్లో ఉంది చూడండి అని చెప్పేసి. ఆ అబ్బాయి అండి మా బావ కొడుకేను, ఆ అబ్బాయికి చూపిస్తే సర్లే పిన్ని అది రావట్లేదని నాకు చెప్పకుండానే ఈ పేరు అనేది మొత్తం ఛానల్ అనేది కొత్త ఛానల్ని స్టార్ట్ చేసి పిన్ని ఆ వీడియోస్ అన్నీ దీంట్లో పోస్ట్ చేసుకో అని చెప్పేసి అని చెప్పాడండి నాకు. ఎందుకు అబ్బా ఇన్ని ఛానల్స్, నాకు అదే కావాలి, ఇన్ని వద్దు అని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఏమైందంటే అది ఆ ఛానల్లో ఏం ప్రాబ్లమో తెలీదు, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, అలాగే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు నాకు పాలసీ ఇష్యూ అని ఒకటి వచ్చింది. అది ఏంటో తెలియలేదు. వన్ మంత్ దాకా మనకి అప్లై చేయడానికి ఉండదు కదా. తర్వాత వన్ మంత్ తర్వాత మళ్ళీ నేను అప్లై చేశాను, కానీ అప్పుడు కూడా నాకు సేమ్ అలాగే వచ్చింది. ఇంకా దాని సంగతి చూడాలని త్రీ మంత్స్ దాకా దాన్ని ఏం చేయలేము కదా అనేసి ఈ ఛానల్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఛానల్ అయితే ఉంది. కాకపోతే దీంట్లో ఎక్కువ వీడియోస్ అనేది నేను పెట్టలేదనమాట. ఎందుకంటే ఈ ఛానల్ నేను అనుకోకుండా అది క్రియేట్ అయిన ఛానల్ అనమాట. సరేలే అని చెప్పేసి ఇంట్లో వంట చేసేటప్పుడు కానివ్వండి, అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఖాళీగా ఉండడం ఎందుకులేని అప్పుడప్పుడు ఏదో ఒక వీడియో పెడుతున్నాను. ఇది క్యాన్సిల్ అయిన తర్వాత దానికి మినీ మానిటైజేషన్కి నేను ఈ ఛానల్కి అప్లై చేశాను. అది నాకు వన్ డేకే సక్సెస్ అనేసి నాకు మెయిల్ అయితే వచ్చేసింది. ఓహో సరే ఇంకా ఆ ఛానల్ మనకి ఏమవుతుందో ఏంటో దీంట్లో అయినా చేద్దామని చెప్పేసి నేను చేశానండి. నాకు మినీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత చాలా తొందరగానే వాచ్ అవర్స్ అనేది వచ్చేసాయి, అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. ఇప్పుడు గూగుల్ పిన్కి అయితే అప్లై చేసేసానండి. అప్లై చేసిన వన్ వీక్కి నాకు ఇదైతే పోస్ట్లో వచ్చేసింది. ఇంకా ఒకటే ఒకటి ఉందండి, మనకు బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ యాడ్ చేసుకునేది ఉంది కదా, అదొక్క స్టెప్ కనుక నాకు కంప్లీట్ అయితే ఈ ఛానల్కి మన సక్సెస్ అయినట్టేను.
నేను కూడా యూట్యూబ్లో చాలా వీడియోలు చూసేదాన్ని, ఇలా గూగుల్ యాడ్సెన్స్ నుంచి నాకు పిన్ వచ్చింది అని చెప్పేసి. అవునా అందరూ చేస్తున్నారు, అసలు నా ఛానల్కి అంటే ఫస్ట్ ఛానల్ నాకు రెండు సార్లు రిజెక్ట్ అయిన తర్వాత నేను చాలా డల్ అయిపోయాను అనమాట. అంటే నా ఛానల్కి వస్తుందా, ఇలాంటి వీడియో నేను చేస్తానా, ఈ పిన్ అనేది నేను చూస్తానా అని నేను అనుకున్నాను. ఫైనల్గా నాకైతే ఈ పిన్ అయితే వచ్చింది. మా ఆనందం అయితే మాటలో చెప్పలేనని చాలా హ్యాపీగా ఉంది. యూట్యూబ్ ఎవరికన్నా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. కాకపోతే కొంచెం ఒక్కొక్క వీడియో అయితే బాగా వెళ్తుందండి, ఒక్కొక్క వీడియోకి అసలు వ్యూసే ఉండవు. నా ఛానల్లో కూడా చాలా తక్కువ వాటికే ఎక్కువ వ్యూస్ అనేది ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా ఒక్క వీడియో వెళ్ళినా చాలండి, వాచ్ అవర్స్ అనేవి అన్నీ వచ్చేస్తాయి మనకి. అలా నా ఛానల్లో కూడా ఒకటి రెండు వీడియోల వల్ల నాకు తొందరగానే వాచ్ అవర్స్ అనేవి వచ్చేసాయి అనమాట. అది మీకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇలాంటి వీడియో నేను కూడా తీయాలి, యూట్యూబ్లో పెట్టాలి అని నేను అనుకున్నాను. ఫైనల్గా వచ్చేసిందండి నాకు యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా యూట్యూబ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, గ్యారంటీగా సక్సెస్ అయితే అవుతారు. ఎందుకంటే నాకు ఫస్ట్ ఛానల్ పోయినా కూడా సెకండ్ ఛానల్లో నేను కొంచెం సక్సెస్ అయ్యాను కాబట్టి మీకు అంత గ్యారంటీగా చెప్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి వీడియో కూడా నేను కూడా చేస్తానా అని ఎవరికైనా డౌట్ ఉంటే కనుక నేనే ఒక ఉదాహరణ అండి. గ్యారంటీగా ఏదో ఒక రోజు మనం కూడా ఇలాంటి వీడియో చేయొచ్చు. చూస్తున్నారు కదా, నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంతేనండి, ఇది మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.